అందరికీ నమస్కారం. మన ఆంధ్రదేశంలో పుట్టి పెరిగి ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు జాతి యొక్క కీర్తి పతాకాన్ని ఎగరేసినటువంటి అనేక మంది కవులు, కళాకారులు, ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు తెలియచేస్తూ telugu basha goppathanam గురించి శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు రాసినటువంటి గీతం మీకోసం. వాణిహంసపై విహరించే వంశధారణ తెలుగు, వాణిహంసపై విహరించే వంశధారణ తెలుగు, నాగస్వరముల కులుకులాలల నాగావళి నా తెలుగు, అమృతమదనమున కవతరించిన శ్రీకూర్మం నా తెలుగు, సరస కవిత విన సుముఖులైన ప్రియ సకుల శ్రీముఖం నా తెలుగు, వాణిహంసపై విహరించే వంశధార నా తెలుగు. ఆదిభట్ల నారాయణ దాసుని చిడతల సవ్వడి నా తెలుగు, ఆదిభట్ల నారాయణ దాసుని చిడతల సవ్వడి నా తెలుగు, ఘంటసాల స్వరపేటిక చాటిన గీతామాధురి నా తెలుగు, తెల్ల దొరకు నిలువెల్ల వణుకు అల్లూరి ములుకు నా తెలుగు, జబ్బ చెరచి పెను దెబ్బ తీయగల బొబ్బిలి రోషం నా తెలుగు, వాణిహంసపై విహరించే వంశధార నా తెలుగు. పొడి పొడి పదముల తడి పొంగెత్తిన గిడుగు ఎడదనా తెలుగు, పొడి పొడి పదముల తడి పొంగెత్తిన గిడుగు ఎడదనా తెలుగు, నీతిని రీతిని జాతికిడిన గురజాడ ప్రోఢనా తెలుగు, కోటి సింహముల గర్జనలొకటౌ శ్రీ శ్రీనుడి నా తెలుగు, కొండనెత్తగల కోడి రాముని ప్రాణాయామం నా తెలుగు, వాణిహంసపై విహరించే వంశధార నా తెలుగు. సంధ్యా పద్మిని ఛాయా సూర్యుని రసమయ సరసం నా తెలుగు, సంధ్యా పద్మిని ఛాయా సూర్యుని రసమయ సరసం నా తెలుగు, శ్రీవరాహ సింహాచలనాథుని చందనమే నా తెలుగు, రుక్కుల కందని నిక్కపు గురువౌ ఎక్కిరాల హృదయం నా తెలుగు, ఉత్తమోత్తముల సచ్చరిత్రగల ఉత్తరాంధ్ర తేజం నా తెలుగు, వాణిహంసపై విహరించే వంశధార నా తెలుగు, వాణిహంసపై విహరించే వంశధార నా తెలుగు, నాగస్వరముల కులుకులాలల నాగావళి నా తెలుగు, అమృతమదనమున కవతరించిన శ్రీకూర్మం నా తెలుగు, సరస కవిత విన సుముఖులైన ప్రియ సఖుల శ్రీముఖం నా తెలుగు, వాణిహంసపై విహరించే వంశధార నా తెలుగు, వాణిహంసపై విహరించే వంశధార నా తెలుగు. ధన్యవాదాలు.